హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే కార్తీక మాసంలో కుక్కర్లో ఆర్డర్ అయితే చేశానండి. కొత్తగా కావాలి కదా, మామూలు కుక్కర్లు అయితే ఉన్నాయి కానీ అందులో కొంచెం నాన్ వెజ్, ఆనియన్, వెల్లుల్లి అలాంటివి వాడేసి ఉంటానని కొత్త అయితే తీసుకున్నానండి. ఈసారి దబర్లో వండాలంటే కొంచెం లేట్ అయిపోతుందని ఇవి 1+1 ఆఫర్ లాగా 3 అయితే వచ్చాయండి. చూడండి, ఒక 3 గిన్నెలు అయితే 3 గిన్నెలు వచ్చాయి. మూత మటుకు 2 మూతలే వచ్చాయి అన్నమాట. మామూలు నా దగ్గర ఉండే కుక్కర్లతో పోల్చుకుంటే ఇవి పెద్ద వెయిట్ అయితే ఏం లేవు, కానీ ఆఫర్లో ఉన్నాయి, అవసరం అని చెప్పి అయితే తీసుకున్నాను. 3 సైజులు అయితే వచ్చాయండి. పప్పు ఉడక పెట్టుకునే దానికి, ఇంకా మనము వెజ్ రైస్ అలాంటివి ఏమైనా చేసుకునే దానికి చాలా బాగుంటాయండి. త్వరగా కూడా అయిపోతాయి కాబట్టి ఈ చిన్న చిన్నవి పప్పు ఉడక పెట్టుకొని బాగున్నాయి. ఇవి ఏమన్నా రైస్ వాడుకోవచ్చు. ఓకే, మీకు ఏమైనా నచ్చుతాయా? నచ్చితే కామెంట్ చేయండి friends. Thank you for watching.